అందరికీ శుభోదయం. నా పేరు హనీష. నేను ఐదో తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను పద్యం చెప్పబోతున్నాను. తనమున విరిగిన ఎలుగుల ననువున బుచ్చంగా వచ్చు నతిరిష్టుడు అతను మనమున నాటిన మాటలు విను ఎన్ని ఉపాయాలతోనైనా వె వెడలే ఎదుప. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు విద్య. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. తనువున విరిగిన ఎలుగుల ననువున బుచ్చంగా వచ్చు నతినిష్ఠురతన్ మనమున నాటిన మాటలు విను ఎన్ని ఉపాయములైనా వెడలవే ఎదుప.
అందరికీ శుభోదయం. నేను నా పేరు అనన్య. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. తనువున విరిగిన ఎలుగుల ననువున బుచ్చంగా వచ్చు నతి నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు విను ఎన్ని ఉపాయములను వెడలునే ఎదిప.
అందరికీ శుభోదయం. నా పేరు వర్షిణి. నేను ఐదో తరగతి చదువుతున్నాను. తనువున విరిగిన ఎలుగుల ననువున బుచ్చంగా వచ్చు నతిరిష్టురతన్ మనమున నాటిన మాటలు విన్ను ఎన్ని ఉపాయాలతోనైనా జడలునే ఎదిప. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు స్వీటి. నేను ఐదో తరగతి చదువుతున్నాను. ఇప్పుడు పద్యం చెప్పబోతున్నాను. తనువున విరిగిన ఎలుగుల ననువున బుచ్చంగా వచ్చు నతినిష్ఠురతన్ మనమున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములను వెడలునే యదిప. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు శ్వేత. తనువున విరిగిన ఎలుగుల ననువున నా బుచ్చింగ వచ్చు నతినిష్ఠురతన్ మనమున నాటిన మాటలు విని ఎన్ని ఉపాయాలు వెడలునే ఎదుప. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు అస్మిత. నేను ఐదో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను పద్యం చెప్పబోతున్నాను. తనువున విరిగిన ఎలుగుల ననువున నాటి ననువున బుచ్చంగా వచ్చు నతినిష్ఠురతన్ మనమున నాటిన మాటలు విను ఎన్ని ఉపాయములైన వెడలునే ఎదిప.
అందరికీ శుభోదయం. నా పేరు సాయిశ్రీ. నేను ఇప్పుడు ఐదో తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు పద్యం చెప్పబోతున్నాను. తనువున విరిగిన ఎలుగుల ననువున బుచ్చంగా వచ్చు నతినిష్ఠురతన్ మనమున నాటిన మాటలు విని ఎన్ని ఉపాయములైనా వెడలునే ఎదిప. అందరికీ
అందరికీ శుభోదయం. నా పేరు స్మితాంశి. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నేను పద్యం చెప్పబోతున్నాను. తనమున విరిగిన ఎలుగుల ననుమున బుచ్చంగా వచ్చు నది నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు విన్ను ఎన్ని ఉపాయములను వేడలేని ఎదిప. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు శ్రేష్ఠ. నేను ఐదో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను పద్యం చెప్పబోతున్నాను. తనువున విరిగిన ఎలుగుల ననువున బుచ్చంగా వచ్చు నతి నిష్టరుతున్ మనమున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములను విడలున ఎలిప.
అందరికీ శుభోదయం. నా పేరు సవిత్య. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే పద్యం: తనువున విరిగిన ఎలుగుల ననువున బుచ్చంగా వచ్చునతి నిష్ఠుడతను మనమున నాటిన మాటలు విని ఎన్ని ఉపాయములను వెడలనే ఎదిప. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు ప్రవస్తి. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు పద్యం చెప్పబోతున్నాను. తనువున విరిగిన యలుగుల ననువున పుచ్చంగా వచ్చు నతి నిష్ఠుడతన్ మనమున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములనైన వెడలునే యదిప. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు దీప్తి. నేను ఐదో తరగతి చదువుతున్నాను. ఇప్పుడు పద్యం చెప్పబోతున్నాను. మన తనువున విరిగిన అలుగుల తనువున విరిగిన అలుగుల ననువున మ ననుమున బుచ్చంగా వచ్చిన అతివృష్టి రతన్ మనమున నాటిన మాటలు విని ఎన్ని ఉపాయములు వెడలనే అధిక.
అందరికీ శుభోదయం. నా పేరు శ్రావ్య. నేను ఐదో తరగతి చదువుతున్నాను. తనువున విరిగిన తనువున విరిగిన తనువున విరిగిన ఎలుగుల నను ననువున నాటిన మాటలు ననువున నాటి ననువున పుచ్చంగా వచ్చు నతినిష్ఠుడతన్ మనమున నాటిన మాటలు మెన్ని విని విను ఎన్ని ఉపాయాలతో
బుచ్చంగవచ్చు. విను ఎన్ని యుపాయములను
వెడలునే ఎదిప.
ఉపాయ ఉపాయాలు
వెడలునే యదిప.
వెడలను.
శుభోదయం అందరికీ. నా పేరు హరిప్రియ. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. తనువున విరిగిన ఎలుగల ననువున బుచ్చంగా వచ్చు నటినిష్ఠుడతను మనమున నాటిన మాటలు విను ఎన్ని ఉపాయములైనా వెడలునే అధిప. ధన్యవాదాలు.